ఇస్తున్నారుగా, దానికి పేరు కూడా లంచమే. అవినీతిని చూసి చూడనట్టు పోకండి తమ్ముళ్ళు. ఒక్కసారి తప్పు చేశారంటే అది అలవాటైపోతుంది. అలా అలవాటు పడి మనం ఏమీ చేయలేమని పక్కకు వెళ్లిపోయిన పోలీసులే ఇక్కడ 90% మంది ఉన్నారు. వాళ్ళలా మీరు అయిపోకండి. డబ్బులు ఇవ్వకండి. మీ స్నేహితుల్ని ఇవ్వనివ్వకండి. లంచానికి అవినీతికి వ్యతిరేకంగా పోరాడండి.
అన్ని స్క్వాడ్లు ఇచ్చేశారు, మన స్క్వాడ్ తప్ప. మీరందరూ ఇచ్చేసారంటే నేను తీసుకెళ్ళి ఇచ్చేస్తాను. ఏంటి సోదరా, నీతోనే మొదలు పెడదామా?
సారీ మిత్రమా, నాకు ఈ కాంప్లిమెంట్స్ అవి నచ్చవు కాబట్టి నేను ఇవ్వను.
ఏ ఏంటయ్యా ప్రతి విషయానికి గొడవ చేస్తున్నారు? ఇప్పుడు మీరు డబ్బిచ్చారంటే మనం అందరం ఒకటైపోవచ్చుగా. ఇదేం తప్పు కాదు సోదరా, it's legal.
Legal అయితే రిసిప్ట్ ఇవ్వు, నేను డబ్బులు ఇస్తాను.
లీగల్ అంటే చెప్పు, రిసిప్ట్ ఇవ్వు, నేను డబ్బిస్తాను.
అలా అయితే నాకు రిసిప్ట్ ఇవ్వు, నేను డబ్బులు ఇస్తాను.
ఓహో, అయితే ఎవరు ఎవరన్నమాట. సరే చూసుకుందాం.
రేయ్, మనం ఎవరికి దేనికి ఇక్కడ డబ్బులు ఇవ్వకూడదు. మధు అయ్య గారు చెప్పినట్టు ఇక్కడ ఎవరికి 5 పైసలు లంచం ఇవ్వకూడదు. దానివల్ల ఏం జరిగినా చూసుకుందాంరా. 50 ఈడీలు ఇచ్చినా కూడా చూసుకుందాంరా.
ఏంటి చిన్నానా, 50 ఈడి? ఏయ్ ఎత్తండ్రా.
ఎవర్రా డబ్బుకు రసీదు అడిగింది? అడిగినోడు వచ్చి రిసిప్ట్ తీసుకోవచ్చు. అడిగిన మగాడు వచ్చి రిసిప్ట్ తీసుకోవచ్చు. లేదా ఈ జన్మలో వాణ్ణి గ్రౌండ్లో అడుగు పెట్టనివ్వకుండా చేస్తాను. మీకు 10 సెకండ్లే టైం.
అయ్యా, అది నేనేనయ్యా.
అయ్యా, ఆ కుర్రోడు అడగలేదయ్యా, నిజంగా నేనే అడిగాను.
అయ్యా, వాళ్ళిద్దరూ అడగలేదయ్యా, నేనే అడిగాను.
అయ్యా, నేనే చెప్పాను.
అయ్యా, నేనే అయ్యా అడిగాను.
లేదయ్యా, నేనే అడిగాను.
అయ్యా, వాళ్ళెవరు కాదయ్యా, నేనేనయ్యా అడిగాను.
అయ్యా, నేను కూడా అడిగాను.
ఈశ్వరమూర్తి పేరు చెప్తే ఈ పిఆర్ఎస్ కి హడాలు. అలాంటి మీ స్క్వాడ్ నుంచి 15 మంది ఇక్కడికి వచ్చారు. మీ వల్ల స్క్వాడ్ ని కంట్రోల్ చేయడం కుదురుతుందా లేదా? కుదరదంటే చెప్పండి, నేను చూసుకుంటాను.
ఇకపై నా స్క్వాడ్లో ఎవడూ నోరెత్తడు.
వెళ్ళవయ్యా.
ఎవరిని నిజం ఒప్పుకోవడానికి అధికారి మీకు టైం ఇచ్చారు, కానీ మీరెవరూ నిజం ఒప్పుకోలేదు. అందువల్లే ఈ ఈడీ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. విజిల్ ఊదిన వెంటనే నేను పరిగెత్తండి అంటాను. నేను ఆగమని చెప్పేంత వరకు ఎవ్వరూ ఆగకూడదు. పరిగెత్తడం అంటే మామూలుగా పరిగెత్తడం కాదు, మీ బూట్స్ బటక్స్ కి తగిలేలా పరిగెత్తాలి. తప్పు చేసినా సరే, ఆగినా సరే వాళ్ళ పేరు ఈ అమ్మాయి నోట్ చేస్తుంది. వాళ్ళందరికీ ఒక వారం మళ్లీ ఈడీ ఇవ్వాల్సిందిగా ఏసీ ఉత్తర్వు. సరేనా? ఈడీ పార్టీ ఒక position, study double double march. Fast fast fast. ఏంట్రా ముసలోళ్ళ పరిగెడతావు? పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు. పరిగెత్తలేదో చేస్తావు. పరిగెత్తండి, వేగంగా పరిగెత్తండి, పరిగెత్తండి పరిగెత్తండి. నాకు ఈ వేగం సరిపోదు. పరిగెత్తు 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 పరిగెత్తు. ఏంట్రా పరిగెత్తడం? ఏం చెప్పాను మీకు? బూట్స్ బటక్స్ కి తగిలేలాగా ఒక్కడు కూడా పరిగెత్తడం లేదు. పరిగెత్తండి ఫాస్ట్ గా, వేగంగా. వైపు టామ్, పరిగెత్తండి. Fast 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 fast. Receipt కావాలా? రా రా రా, ఇదిగో ఇదిగో రిసిప్ట్ తీసుకో. పరిగెత్తరా. పరిగెత్తండి పరిగెత్తండి, ఇంకా వేగంగా పరిగెత్తండి. పరిగెత్తావు. రిసిప్ట్ రిసిప్ట్. పరిగెత్తమంటే నడుస్తావా? పరిగెత్తు పరిగెత్తు. ఏయ్ నువ్వేంట్రా పరిగెత్తు. ఫాస్ట్ ఫాస్ట్, పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు. ఆ రోజు పొమ్మని చెప్పానుగా. చచ్చారు నా కొడుకులు.
పాస్ పాస్ పాస్, పరిగెత్తండి పరిగెత్తండి రా.
చిన్న, చిన్న, నువ్వు ఇక్కడ ఆగిపో. నీ వల్ల కాదు, పరిగెత్తలేవు. చిన్న, నువ్వు ఆగిపో. చిన్న, నా మాట విను, ఆగిపో చిన్న. చిన్న, చెప్తే వింటే కదా.
Run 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 run.
Anand, చిన్నాన్న పడిపోయాడు, లేకనే లేదురా.
చిన్న, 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 లేచి. చిన్న, చూడు చిన్న.
ఎత్తరా, త్వరగా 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 రా, త్వరగా పదండ్రా, పదండి పదండి, త్వరగా పదండ్రా.
లేపండి రా, లేపండి.
పోరా పోరా చిన్న, త్వరగా పదండ్రా, త్వరగా పదండ్రా, త్వరగా రా. చిన్నాన్నని త్వరగా తీసుకెళ్ళండ్రా, పదరా.
చిన్నన్నా, చిన్నన్నా, చిన్నన్నా.
రే
అరే తప్పకండి, తప్పకుండా. అయ్యో, మేమందరం కలిసి నిన్ను చంపేశామయ్యా. రా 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 రా. మన చిన్న చిన్నాళ్ళు చనిపోయారా.
చిన్నన్నా, చిన్నన్నా, 4 రోజులు లీవ్ ఇస్తారంట చిన్నన్నా. నీ పిల్లలు చూడడానికి వెళ్ళాలి కదా. నువ్వే కదా చిన్న డబ్బు ఇవ్వకూడదని చెప్పు. అప్పుడే డబ్బు ఇచ్చి ఉండాల్సింది.